జగన్మోహన్ రెడ్డి ఈ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు చేసిన అరాచకం ప్రజలు వాళ్ళని చిదిరించుకొని ఇంత భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. మన రాచమల్లు ప్రసాద్ రెడ్డి ఎలక్షన్ ముందంతా తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేస్తా, తెలుగుదేశం జెండాను తొక్కి పారేస్తాను, ఇక్కడ తెలుగుదేశం పార్టీని గెలవనీనే గెలవనీను, నా తర్వాత మా అన్న, మా అన్న తర్వాత మా అన్న కొడుకు, శాశ్వతంగా మేమే ఇక్కడ రాజ్యమే లేదు, జగన్మోహన్ రెడ్డి కూడా శాశ్వతంగా రాజ్యం వెళ్తాడని, దోచుకునే సొమ్ము దండిగా ఉంది మా దగ్గర, ధనబలంతో మాకెవరూ సాటి రారని విరవీగి ఈరోజు మూలన కూర్చున్నాడు. తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేయడం నీ వల్ల కాదు, నీ అటటోళ్ళు నూరు మంది వల్ల కూడా కాదు. నీ అహంకార ధోరణికి నీ మిసాలు నీ కండలు పెరికి ప్రజలు మూలన పెట్టినారు. ఇప్పుడైనా అతి చారిత్ర మాటలు మానుకొని గౌరవప్రదంగా మాట్లాడే విధానం నేర్చుకుంటే నీకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. ఇంకా అహంకార ధోరణితో ప్రజలు మాకు మద్దతు ఉంటుంది, మేము చెప్పిందే జరగాల అనుకుంటే నిన్ను భవిష్యత్తులో పార్టీలు కూడా నీకు టికెట్ ఇరాని పరిస్థితి వస్తుంది. క్రికెట్ బుకీలతో బతికిన నీవు వాళ్ళ పరిస్థితి, క్రికెట్ బుకీల పరిస్థితి ఇప్పుడు జరగబోయే పరిపాలనలో ఏ విధంగా ఉంటుందో నీకు చేసి చూపిస్తాం. నువ్వు ఎంత మాత్రం కాపాడుతావో వాళ్ళను గమనించుకో. వాళ్ళకు సపోర్టుగా వచ్చినావంటే వాళ్ళల్లో నువ్వు భాగస్వామివే. గంజాయి అమ్మే వాళ్ళల్లో కానీ, గుట్కా అమ్మే వాళ్ళల్లో కానీ, క్రికెట్ బుకీలలో కానీ నువ్వు సపోర్టుగా వచ్చినావంటే వాళ్ళల్లో నువ్వు భాగస్వామివే అనే అర్థమవుతుంది. అన్నా క్యాంటీన్ మొదలుపెట్టేటప్పుడే చెప్పా, రాజకీయం కోసమే నేను అన్నా క్యాంటీన్ పెడుతున్నా, ఎలక్షన్ వరకు అన్నా క్యాంటీన్ పెడతానని చెప్పాను. ఎలక్షన్ కోడ్ వరకు కూడా ప్రతిరోజు ఐదు వేల మందికి నాణ్యమైన అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం అందించాను. నువ్వు ఏం పలకరాలు పలికినావు? మా అమ్మ కోరిక, మా అమ్మను ఇట్లా రాజన్న రాచమల్లు క్యాంటీన్ పెడుతున్నానంటే మా అమ్మ అన్నదానానికి మించింది ఇంకొకటి లేదు, శాశ్వతంగా పెట్టమనింది. మా అమ్మ కోరిక తీర్చేదానికి నేను బతుకునేంతసేపు, నేను సచ్చినా కూడా వంశపార్యంగా పేద ప్రజలకు ఈరోజు ఏ విధంగా రెండు వేల మందికి పెడుతున్నానో కంటిన్యూ రెండు వేల మందికి అట్నే కొనసాగిస్తానని చెప్పేసి ఆ రోజు ప్రజల ఓట్లు దండుకోవడానికి చెప్పినావు అనిపిస్తుంది. ఈరోజు నీకు సిగ్గు లజ్జ నువ్వు మాట నిలబెట్టుకునేవానివి అయితే ఈశ్వరుని సాక్షిని అంటావు. ఆ రోజు కూడా ఈశ్వరుని సాక్షిగా చెప్పినావు, శివపార్వతుల సాక్షిగా. వాళ్ళ మీద నీకు ఏమాత్రము గౌరవం ఉన్నా నువ్వు రాజన్న రాచమల్లు క్యాంటీను కొనసాగించు, బీద ప్రజలకు సేవ చేయి. లేని పక్షంలో అన్నా క్యాంటీన్లు త్వరలోనే
క్షమాపణ చెప్పాలి.
ప్రభుత్వం ద్వారా మేము స్టార్ట్ చేస్తున్నాం. నువ్వు ఇప్పుడుండే మున్సిపాలిటీ స్థలంలో నెలకు పదహైదు వేలు లీజు తీసుకొని గవర్నమెంట్ మున్సిపాలిటీ స్థలంలో చాలా తక్కువ ధరకు అధికారం ఉంది కదా అని నువ్వు అక్కడ ఎస్టాబ్లిష్ అయినావు. నువ్వు కొనసాగిస్తే రెండు మూడు రోజుల్లో కొనసాగించినట్టు, లేదంటే ఆ ప్లేస్లోనే అన్నా క్యాంటీన్ పెట్టేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇది నీకు నీ సవాలుకే వదిలేస్తున్నాం, నీ పౌరుషానికే వదిలేస్తున్నాం, నీ ఇంకిత జ్ఞానానికే వదిలేస్తున్నాం. నీ శివపార్వతులు నీకు అండగా ఉంటాయి ఉంటారని చెప్తా అంటావు. మరి ఆ శివపార్వతులు సాక్షిగా చెప్పినావు. ఇప్పుడు ఏం చేస్తావో, నీ నైతిక విలువలను కాపాడుకుంటావో, తుంగలో దొక్కుతావో, లేదా అది కూడా రామ్ గోపాల్ వర్మ డైలాగు అనుకోవాలనో మేము నువ్వు నిరూపించుకోవాలి. మున్సిపాలిటీని దోచేసినావు, ఎక్కడ పడితే అక్కడ గవర్నమెంట్ ల్యాండ్లు ఆక్రమించావు. నీ అక్రమాలన్నీ బయటికి తీస్తాం. నీకు సపోర్ట్ చేసిన పోలీస్ ఆఫీసర్లను కూడా వదిలిపెట్టాం. నీకు సపోర్ట్ చేసిన రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ను కూడా వదిలిపెట్టాం. ప్రొద్దుటూరు ప్రజలకు క్షమాపణ చెప్పాలా, కొనసాగించాలన్నా కొనసాగించాలా? మీరు కొనసాగిస్తే మేము కూడా అక్కడికే వచ్చి మీ రాజన్న క్యాంటీన్లో కూడా భోంచేసేదానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. నీ ఓపెనింగ్కి పిలిస్తే మేము రావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. గట్టి మాటలు మాట్లాడతావో గట్టి మాటలు మాట్లాడతావో నిరూపించుకో రాచమల్లు గారు. నీ పని అయిపోయింది. శాశ్వతంగా భూలోకం ఎక్కడుందో తెలియదు కానీ అంత లోకానికి తొక్కేసినారు నిన్ను ప్రజలు. భవిష్యత్తులో నువ్వు అయ్యే సమస్య కూడా లేదు. శాశ్వతంగా రాజకీయాలు మానుకోవాల్సిందే. ఇది ప్రజలు ఇచ్చిన తీర్పు. నువ్వు ఓడిపోతే కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నావు. ఇప్పుడు అది ఇంకోటి మాట తప్పినావు.
అది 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 ఎప్పుడో చెప్పాలి.
నా తర్వాత మా అన్న అన్నావు, మా అన్న తర్వాత మా అన్న కొడుకు అన్నావు. ఈ పొద్దు బంగారెడ్డి పేరు ఎత్తినావు, మళ్ళా నా తర్వాత రేపు బంగారెడ్డి నిలబడతాడని. ఈరోజు నీకు మనిషి లేక బంగారెడ్డి దిక్కై బంగారెడ్డిని మళ్ళా పొగుడుతూ దగ్గరికి తీసుకోవాలా అనే ఉద్దేశంతో బంగారెడ్డిని పేరు ముందుకు పెడుతున్నావు. బంగారెడ్డి కూడా తెలుసుకోవాలా ఇది రాజకీయ ఎత్తుగడ అని చెప్పేసి. నీ అన్నను కలగాబెట్టావు, మీ అన్న కొడుకును కలగాబెట్టావు.
రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టు అబద్ధాల మాటలు మాట్లాడేటోళ్ళు తెలుగుదేశం పార్టీలో లేరు. రాచమల్లు ప్రసాద్ రెడ్డి చాలా పడ పలకబాలు పలికినారు.
నేనే ఎమ్మెల్యే అవుతాను, నేను నా దగ్గర డబ్బు ఉంది, నేనే డబ్బు ఖర్చు పెడతాను, అన్ని కులాల వాళ్లకు కళ్యాణ మంటపాలు కట్టిస్తాను, సాకలోళ్ళకైతేనేమి, మంగళోళ్ళకైతేనేమి, కుమ్మరోళ్ళకైతేనేమి, సాయిబులకైతేనేమి, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ కళ్యాణ మంటపాలు కట్టిస్తానని చెప్పినారు. అన్ని దేవుళ్లకు, దేవాలయాలకు, ప్రార్థనా మందిరాలకు, దర్గాలకు, మసీదులకు సొంత నిధులు ఇస్తామని చెప్పినారు. అవన్నీ కూడా ఆయన చేయక నిలబడిపోయి ఉన్నాయి. మీ అబద్ధపు వాగ్దానాలన్నీ పది సంవత్సరాలు చూసినారు ప్రజలు. రాచమల్లు కృష్ణారెడ్డి గారికి ప్రమాణాలు చేసినారు, నేను మాట మీద ఉంటా, మా అమ్మ మా అమ్మ అమ్మ మీద తోడు, మా నాన్న మీద తోడు, శివపార్వతుల సాక్షి సాక్షి కనక పరమేశ్వరి దేవి సాక్షి అని చెప్పినారు. చౌడమ్మదేవి సాక్షి అని ఒక నూరు సార్లు చెప్పినారు. మా ఇంటి దేవత అని చెప్పినారు. మేమేం చెప్తున్నామంటే ఇప్పుడు మీరు శాశ్వత రాజకీయాలకు సన్యాసం తీసుకుంటా అని చెప్పినారు ఓడిపోతే. అది ఎప్పుడు చేస్తాంటారో, ఎప్పుడు సన్యాసం తీసుకుంటారో చెప్పాలి. రెండోది, ఈ పేద ప్రజలకంతా కళ్యాణ మండపాలు కట్టిస్తామన్నారు అన్ని కులాల వాళ్ళకు, అది కట్టిస్తారా లేదా అని చెప్పాలి. రెండోది, శాశ్వతంగా రాజన్న క్యాంటీన్ నడుపుతా అని చెప్పినారు. అది కూడా సురేష్ అన్న అన్నా క్యాంటీన్ పెట్టిన తర్వాతనే అతను ముందుకు వచ్చినాడు, పెడతారా లేదా అది కూడా చెప్పాలా. ఎందుకంటే ఆయన పెట్టకపోతే ఎవరో ఒకరు ముందుకు వస్తారు. రెండోది, దేవాలయాలకు, మసీదులకు, దర్గాలకు, ప్రార్థనా మందిరాలకు చందాలు ప్రకటించినాడు. అవి అసంతృప్తిగా పనులన్నీ నిలబడిపోయి ఉన్నాయి. మేము పోయి పరిశీలన చేసినాం. అది నువ్వు ప్రకటన, పత్రికా ప్రకటన చేస్తావో నేను చేయిస్తానన్నా చెప్పు, లేకపోతే నేను చేయించనని చెప్తే ఇటు ప్రభు ప్రభుత్వ నిధులతోనో లేకపోతే ఇటు చందాల ద్వారానో ఎవరు ఎవరు కులానికి సంబంధించిన ప్రార్థనా మందిరాలు వాళ్ళు పూర్తి చేసుకుంటారు. తెలుగుదేశం పార్టీని తుంగలో దొక్కేస్తానని చెప్పినాం. అతి అతి మాటలన్నీ మాట్లాడినావు. మేము కౌన్సిల్లో ఓడిపోతే ప్రొద్దుటూరులో కౌన్సిలర్గా ఓడిపోయినారు వీళ్ళు, కమలాపురానికి మళ్ళీ ఏదో గెలిపించేదానికి వచ్చినారు వీళ్ళు, ఎక్కడైతే కమలాపురంలో తిరుగుతారో ఆ వాటిని ఓడిపోవాలని చెప్పినావు. అట్లాంటి అహంభావకరమైన మాటలు ఐదు సంవత్సరాలు నువ్వు ఎమ్మెల్యేగా అధికారంలో ఉంటే మాట్లాడినావు. అవన్నీ గుర్తు గుర్తుకు తెచ్చుకొని నువ్వు ఎన్ని చెప్పినట్టు అన్ని చేస్తావా లేదా అని నిర్ణయం నిర్ణయం తీసుకొని రాజకీయ సన్యాసం నువ్వు తీ చేస్తానని చెప్పినావు కాబట్టి నువ్వు ఎప్పుడు చేస్తానో నువ్వు మాకు ప్రకటన ద్వారా తెలపాలని చెప్పి మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పాలనని అంతం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలో విసిగిపోయినారు. ఆయన చేసినటువంటి అభివృద్ధి ఏమీ లేదు. ఎప్పుడు అప్పు తీసుకురావడం, బటన్ నొక్కడం, సంక్షేమ పథకాలు ఇస్తున్నానని చెప్పుకోవడం తప్ప వేరే ఒక డెవలప్మెంట్ కూడా లేదు, ఉపాధి కల్పన లేదు, ఫ్యాక్టరీస్ లేదు అనేది అన్నీ కూడా ముఖ్యంగా వాళ్ళ ఒక దౌర్జన్యం. ఏదన్నా వాళ్ళ చెప్పేది ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసు, వాళ్ళ మీద దాడి, ఎవరైతే కంప్లైంట్ ఇయ్యని పోతారో వాళ్ళ మీదే పోలీసు వాళ్ళు కంప్లైంట్ కేసు బుక్ చేయడం, ఇలాంటి అరాచకాలన్నీ ప్రజలు చూసి ఏ రోజు ఎలక్షన్ వస్తుందా అనేది వాళ్ళు కాచుకొని ఉన్నారు. ఎవరే కానీ ప్రజలు తీసుకుంటే బయటపడలేదు. ఎలక్షన్ పోలింగ్ అయినప్పటికి కూడా ప్రజలు వాళ్ళ యొక్క మనోభావాన్ని తెలియలేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమనుకుంటా ఉన్నారు, అత్యధిక మెజారిటీ మేము గెలవబోతున్నాం, మేము సంక్షేమ పథకాలన్నీ అమలు చేశాం, తొంభై తొమ్మిది పర్సెంట్ వాగ్దానాలన్నీ మేము నెరవేర్చినాం కాబట్టి రాబోయేది మా ప్రభుత్వమే అని చాలా ధీమాగా ఉన్నారు. కానీ ప్రజలు మట్టికి ఎప్పుడో నిర్ణయించుకున్నారు, జగన్ మాకు వద్దు, ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలా, చాలా నాశనం అయిపోయింది నాశనం అని రాష్ట్రం అని ప్రజలందరూ తీర్మానించుకొని అఖండమైన మెజారిటీ ఇచ్చినారు ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా.